కష్టం ఫ్రెండ్స్. ఇలా అయితే RCB ఏ సాలా కప్ నమ్దే డ్రీమ్ ఈసారి కూడా కలగానే మిగిలిపోతుంది. అవును ఫ్రెండ్స్, RCB కలకత్తా నైట్ రైడర్స్తో జరిగిన మ్యాచ్లో ఓడిపోయింది. ఆడిన మూడు మ్యాచ్ల్లో రెండు మ్యాచ్లు ఓడిపోయింది. ఇక కలకత్తా నైట్ రైడర్స్తో జరిగిన మ్యాచ్లో RCB ఓడిపోవడానికి కారణం విరాట్ Kohli నే. అవును, Virat Kohli నే అంటూ చాలా మంది ట్రోల్ చేస్తున్నారు. విరాట్ స్లోగా ఆడడం వల్లే RCB ఓడిపోయింది అని అంటున్నారు. వారందరినీ నేను అడిగే క్వశ్చన్ ఒకటే, RCB స్కోర్ బోర్డుపై ఇంకో ముప్పై నలభై రన్స్ ఉంటే గెలిచేదా గెలిచేదా చెప్పండి? అప్పుడు గెలవకపోయేది. అసలు సమస్యను పక్కన పెట్టి టీంకి పోరాడే స్కోర్ అందించిన విరాట్ Kohli పై పడతారేంటి? ఒకవేళ వారన్నట్లే Kohli స్లోగా ఆడడం వల్లే RCB ఓడిపోయింది అనుకున్నా, అసలు Kohli కాకుండా క్రీజ్లో నిలబడ్డదెవరు, అంత గొప్పగా పరుగులు సాధించిందెవరు? డూప్లెసిస్ త్వరగానే అవుట్ అయ్యాడా? గ్రీన్ స్పీడ్గా ముప్పై మూడు రన్స్ చేశాడు కానీ కంటిన్యూ చేయగలిగాడా? ఇక మ్యాక్స్వెల్ తానిచ్చిన రెండు క్యాచ్లని కేకేఆర్ ప్లేయర్స్ వదిలేశారు, అయినా ఇరవై ఎనిమిది పరుగులే చేశాడు. ఇక పటీదార్ అయితే అలా వస్తున్నాడు, ఇలా వెళ్ళిపోతున్నాడు. అనుజ్ రావత్కి కూడా ఒక లైఫ్ వచ్చింది, అయినా మూడు పరుగులే చేశాడు. ఇక చివర్లో కొట్టిందెవరయ్యా అంటే దినేష్ కార్తీక్ రెండు వందల యాభై స్ట్రైక్ రేట్తో ఇరవై పరుగులు చేశాడు. అసలు కార్తీక్ వచ్చింది చివర్లో, ఆ టైంలో వచ్చాక వేరే ఆప్షన్ ఏముంటుంది? ప్రతి బంతిని బాదాల్సిందే కదా. కానీ Kohli వచ్చింది ఓపెనర్గా, ఇంకో ఎండ్లో వికెట్స్ పడుతుంటే క్రీజ్లో ఎవరో ఒకరు ఉండాలిగా. అలా ఉన్నాడు కాబట్టే RCB నూట ఎనభై రెండు పరుగులైనా చేయగలిగింది. లేదంటే ఆ మాత్రం స్కోర్ కూడా చేసుండేది కాదు RCB. అసలు RCB ఓడిపోవడానికి కారణం ఏంటో తెలుసా? బౌలింగ్. RCB బౌలింగ్ యూనిట్లో అసలు పసే లేదు. RCB బ్యాటింగ్ చాలా అద్భుతంగా ఉంది, అయినా వాళ్ళని కట్టడి చేసి ఆరు వికెట్లను కూల్చగలిగారు కేకేఆర్ బౌలర్స్. కానీ RCB బౌలర్స్ కేకేఆర్ బ్యాటర్లని కట్టడి చేయలేకపోయారు, వికెట్స్ ని కూల్చలేకపోయారు. ఈ మ్యాచ్లోనే కాదు, చెన్నైతో జరిగిన మ్యాచ్లో కూడా ఇలానే వికెట్స్ ని కూల్చలేక, పరుగుల్ని కట్టడి చేయలేక ఓడిపోయారు. RCB ఓడిన రెండు మ్యాచ్ల్లో బెంగళూరు టీంకి చెందిన మెయిన్ బౌలర్స్ మహమ్మద్ సిరాజ్, అల్జారీ జోసెఫ్లకు ఒక్కటి ఒక్కటంటే ఒక్క వికెట్ కూడా దక్కలేదు. మరి ఇలాంటి బౌలింగ్తో మ్యాచ్లు ఎలా గెలుస్తారు? వికెట్స్ పడగొట్టే బౌలర్ ఉంటేనే కదా ఆపోజిట్ టీంపై ఒత్తిడి పెరుగుతుంది. అలాంటి టైంలోనే కదా డాట్ బాల్స్ కూడా పడతాయి. అదే RCB లో మిస్ అవుతుంది, మ్యాచ్లు ఓడిపోతుంది. ఇలా అసలు సమస్యకు పరిష్కారం ఏంటో వెతకకుండా బాగా ఆడుతున్న ఒక్క బ్యాటర్ Virat Kohli ని ట్రోల్ చేయడం ఎంతవరకు కరెక్టో మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. ఇప్పటికీ Virat Kohli వల్లే RCB ఓడిపోయింది అని మీరనుకుంటే ఎస్ అని కమెంట్ పెట్టండి. లేదు బౌలింగ్ వల్లే RCB ఓడిపోయింది అనుకుంటే నో అని కమెంట్ చేయండి. ఇక ఈ అప్డేట్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.